హాయ్, హలో, నమస్తే అండి. Welcome to my channel Kalyan Properties Hyderabad. నేను కళ్యాణ్ శ్రీగిరిరాజు. ఇవాళ మీకు ఒక గేటెడ్ కమ్యూనిటీ అండి, semi gated community, A B C blocks ఉంటాయి. ఇది వచ్చేసి మీరు ఇప్పుడు చూస్తున్నటువంటి ఫ్లాట్స్ ఏదైతే ఉన్నాయో ఇవి nagole ఎక్స్ రోడ్స్కి ఎగ్జాక్ట్లీ వన్ కిలోమీటర్ డిస్టెన్స్లో ఉంటుందండి. ఇది వచ్చేసి మీకు రాజ్యలక్ష్మి నగర్ అంటారు దీన్ని. ఈ ఏరియాలో వస్తున్నటువంటి గేటెడ్ కమ్యూనిటీ ఫ్లాట్స్లో మీకు ఒక resale ఫ్లాట్ని నేను తీసుకోవడం జరుగుతుంది. ఈ ఫస్ట్ టైం నా ఛానల్ చూస్తున్న వాళ్ళు నేను రిక్వెస్ట్ అండి, ప్రాపర్టీకి సంబంధించిన డీటెయిల్స్ అంతా నేను మీకు వీడియోలోనే మొత్తం చూపించడం జరుగుతుంది, డీటెయిల్స్ చెప్పడం జరుగుతుంది. ప్రాపర్టీకి సంబంధించిన డీటెయిల్స్ అన్నింటినీ మీరు చూడండి, కంప్లీట్గా చూసిన తర్వాతనే మీరు నాకు ఫోన్ చేయమని నేను కోరుకుంటున్నా. ఇది వచ్చేసి మీకు west facing three B H K fifteen sixty seven S F T ఉన్నటువంటి ఒక ఫ్లాట్ని నేను ఇవాళ మీకు తీసుకురావడం జరిగిందండి. వెస్ట్ ఫేసింగ్, ఇది వచ్చేసి ఫుల్లీ ఫర్నిష్డ్, ఫాల్ సీలింగ్ ఉంటుందండి. ఇది ఒక నిమిషం టూ ఈ ప్రాపర్టీకి సంబంధించిన డీటెయిల్స్ని చూపిస్తానండి. ఇది వచ్చేసి సో ఇప్పుడు మీకు ఇక్కడ ప్రాపర్టీకి సంబంధించిన డీటెయిల్స్ని మీకు మొత్తం చూపించడం జరుగుతుంది. ఫుల్లీ సెక్యూరిటీ ఉంటుందండి. ఫ్లాట్స్ వచ్చి చూడొచ్చు, అక్కడ సెక్యూరిటీ ఎక్సలెంట్ మెయింటెనెన్స్ ఉంటుంది. వితౌట్ సెక్యూరిటీ మనం లోపలికి కూడా ఎంటర్ కావడానికి వీల్లేదండి. ఇది వచ్చేసి మీకు వంద ఫ్లాట్స్ అండి. ఇది ఫ్లోర్కి ఇరవై చొప్పున ఉంటాయి, త్రీ బ్లాక్స్ ఉంటాయి. ఈ ఫ్లాట్కి సంబంధించిన డీటెయిల్స్ చూపిస్తా. ఇది ఫిఫ్త్ ఫ్లోర్లో ఇప్పుడు మనకు ఒకటి అవైలబిలిటీ వచ్చింది. పదిహేను వందల అరవై ఏడు S F T with U D S fifty seven square yards. ఇది కింద వైపు మనం ఇప్పుడు చూపిస్తున్నానండి. ఇదంతా ఇది చూడొచ్చు, ఈ భాగం అంతా మీరు, ఈ భాగం మొత్తం మీకు కింద అంతా మీకు పార్కింగ్ అండి. మన పార్కింగ్ వచ్చేసి పైననే వస్తుందండి, ఆ మూల వస్తుంది. ఇటు పక్కకు ఒకటి మనకి పార్కింగ్ వస్తుందండి. ఈ పార్కింగ్ కూడా మీరు చూడొచ్చు, బ్యూటిఫుల్ పార్కింగ్ అంతా ఉంటుంది. పార్కింగ్ పరంగా కూడా చాలా బాగుందండి. తర్వాత మెయింటెనెన్స్ వచ్చేసి ఇది రెండు వేల ఒక వంద రూపాయలు మెయింటెనెన్స్ కింద తీసుకోవడం జరుగుతుంది. ఇందులో మీకు క్లబ్ హౌస్ ఒకటి ఉందండి, ఫంక్షన్స్ చేసుకుంటానికి, జనరేటర్ ఉంది, జిమ్ ఉందండి. సో మీ పరంగా మీరు చక్కగా మెయింటెనెన్స్ పరంగా చాలా బ్యూటిఫుల్ మెయింటెనెన్స్ ఉంది. అప్పుడు పీచేస్తాం సామ్నే మతం పీచే. సో ఈ ప్రాపర్టీకి సంబంధించిన డీటెయిల్స్ అన్నీ మీకు కింద భాగం అంతా చూపిస్తున్నాను. కింద జిమ్ ఒకటి, తర్వాత క్లబ్ హౌస్ ఒకటి ఇది ఉందండి. ఇది మీకు టోటల్గా టూ లిఫ్ట్స్ అనేవి దీంట్లో ఉన్నాయండి. టూ లిఫ్ట్స్కి సంబంధించిన డీటెయిల్స్ కూడా మీకు నేను చూపిస్తాను. ఇప్పుడు మనం లిఫ్ట్ నుంచి ఫిఫ్త్ ఫ్లోర్కి మనం వెళ్ళటం జరుగుతుంది. ప్రాపర్టీ మొత్తం చూడండి, ప్రాపర్టీకి సంబంధించిన డీటెయిల్స్ అని చూపిస్తా. ఫస్ట్ టైం నా ఛానల్ చూస్తున్న వారు సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని వీడియోస్ కోసం నా ఛానల్ని బెల్ ఐకాన్ ప్రెస్ చేయడం వల్ల మీకు అవి కూడా వస్తాయి. ప్లీజ్ నాతో రండి. సో ఇప్పుడు మనం ఈ లిఫ్ట్ దగ్గర ఉన్నామండి. మొత్తం బ్రాండెడ్ది, నైన్ ఇయర్స్ ఓల్డ్ అండి. మెట్లు లిఫ్ట్ ఎదురుగుండా ఇటు నుంచి మీకు మెట్లు కూడా ఇవ్వడం జరిగింది. మీరు మెట్ల నుంచి కూడా వెళ్ళొచ్చు, అలాగే మీరు ఇక్కడ లెఫ్ట్ నుంచి కూడా మనం వెళ్ళడం జరుగుతుంది. Branded lift with branded maintenance అండి. Excellent maintenance, nine years old అండి, అంటే నైన్త్ ఇయర్ రన్నింగ్ అండి ఈ ఫ్లాట్స్. మనం ఇప్పుడు పైకి కూడా వెళ్ళి చూద్దాం, ప్లీజ్ రండి.
లిఫ్ట్ కూడా బ్యూటిఫుల్ లిఫ్ట్ అండి, కోన్ లిఫ్ట్ అని చెప్పేసి బ్రాండెడ్ లిఫ్ట్స్ అండి. మెయింటెనెన్స్ పరంగా కానీ ఎక్సలెంట్ ఉంటుంది, చూడొచ్చు. సో మెయింటెనెన్స్ పరంగా ఆరుగురు పడతారండి ఈ లిఫ్ట్ లో. ఒక మామూలుగా సిక్స్ మెంబర్స్ లిఫ్ట్ ఇది. ఇలాంటివి రెండు లిఫ్ట్లు ఉన్నాయి. ఈ లిఫ్ట్ నుంచి బయటకు వెళ్ళగానే మన ప్రాపర్టీకి సంబంధించిన మొదటి నుంచి చూపిస్తాను, ప్లీజ్. సో ఇప్పుడు మనం బయటకు వచ్చామండి లిఫ్ట్ నుంచి. ఇది లిఫ్ట్. లిఫ్ట్ నుంచి ఇట్లా బయటికి రాగానే ఇటు మెయిన్ రోడ్ భాగంలో మన ఫ్లాట్ అనేది లొకేటెడ్ అయిందండి. ఇదిగోండి, ఇక్కడ నుంచి మనకి సంబంధించినటువంటి ఫ్లాట్ అండి. మెయిన్ రోడ్ భాగానికి ఉంటుంది. అది మెయిన్ రోడ్ అండి. ఆ రూట్ వచ్చేసి మీకు మెయిన్ రోడ్గా మీకు డైరెక్ట్ nagole రోడ్కి కనెక్ట్ అవుతుంది. ఈ రూట్లో మనం ఇప్పుడు చూడబోతున్నటువంటి ఫ్లాట్ ఇదండి. ప్లీజ్ రండి. ఫ్లాట్ వచ్చేసి మీరు చూడొచ్చు. ఇది సిట్అవుట్ కింద మీకు ఇచ్చారండి. ఇక్కడ సిట్అవుట్ ఇచ్చి ఇటు పక్కన మీకు టీవీ క్యాలెండర్ కూడా మీకు ఇటు పక్కకి ఇచ్చారు. మీరు కావాలంటే అది వాడుకోవచ్చు, లేదంటే మీరు దాన్ని ఇది చేసుకోవచ్చు. ఇది స్మాల్ సిట్అవుట్ కింద ఇచ్చారు. ఇది పదిహేను వందల అరవై ఏడు ఎస్ఎఫ్టీలో మీకు ఫుల్లీ ఫాల్ సీలింగ్. ఓనర్సే ఉన్నారండి మొన్నటిదాకా. ఇప్పుడు వాళ్ళు సిటీలో వేరే ప్రాపర్టీ కొనుక్కుంటారు, షిఫ్ట్ అయిపోతూ రెంట్కి ఇవ్వడం ఇష్టం లేక అమ్మడం జరుగుతుంది. ఎలాంటి లోను కానీ ఏమీ లేదు. మీరు లోన్ కావాలంటే తీసుకోవచ్చు. మీరు చూడొచ్చు మనకి ఆ డిస్టెన్స్ వైజ్గా మీకు ఎంత ఉందని చెప్పి. ఇది మీకు డైనింగ్ అనేది కూడా మంచి స్పేషియస్గా ఇచ్చారండి. డైనింగ్ కూడా ఎక్కడికక్కడ మీరు చూడొచ్చు, బ్యూటిఫుల్గా డైనింగ్ అనేది ఇచ్చారు. కంప్లీట్గా ఫాల్ సీలింగ్ కానీ ఎంత ఉంది. నేను చాలా చూడటానికి వీడియో కంటే కూడా I think ఇంకా చాలా బాగుంటుందని నేను అనుకుంటున్నాను. రేటు కూడా క్వైట్ రీజనబుల్ చెప్తున్నారండి, తొంభై ఐదు లక్షలు చెప్తున్నారు. స్మాల్ నెగోషియేషన్ కూడా ఉండొచ్చు. ఇటు ఈస్ట్ వైపు మీకు ఇది బాల్కనీ వచ్చిందండి ఒకటి. ఇటు చూడొచ్చు, ఇది బాల్కనీ, ఈస్ట్ వైపు బాల్కనీ వచ్చింది. ఇక్కడ మీకు చిన్నపాటి మొహం కడుక్కోవడానికి వాటికి కూడా ఒకటి ఇక్కడ ప్రొవిజన్ ఇచ్చేసారు మీకు ఇటు పక్కకి కూడా, ఈ భాగం కూడా. సో ఇది ఇటు పక్క నుంచి మీకు ఇలా వచ్చినట్టయితే మీరు ఈ భాగాన్ని నుంచి ఇలా వస్తే ఈ రైట్ సైడ్ వైపు రెండు బెడ్రూమ్లు ఇచ్చారండి. ఒకటి వచ్చేసి మీకు థర్డ్ సెకండ్ బెడ్రూమ్ వచ్చిందండి ఇక్కడ. ఇది సెకండ్ బెడ్రూమ్ అండి, ఇక్కడ చూడొచ్చు. ఈ సెకండ్ బెడ్రూమ్ ఇట్లా ఇచ్చారు. ఇటు పక్కకి మీకు వుడ్ వర్క్ వేయటం జరిగింది. బెడ్రూమ్ విత్ కాట్స్ తోటి ఉన్నాయండి, మంచాలతో సహా ఉన్నాయి మనకి. సో మనకి ఓన్లీ ఒక సింపుల్గా ఒక వాష్ క్లీన్ వాష్ చేయించుకొని ఒక కలర్ చేయించుకొని చేయించుకుంటే సరిపోతుంది. ఇటంతా వుడ్ వర్క్ ఈ విధంగా ఇచ్చారు. దీనికి ఇక్కడ అటాచ్డ్ బాత్రూమ్ కూడా ఇచ్చారండి, చూడొచ్చు. యూడిఎస్ వచ్చేసి ఫిఫ్టీ సెవెన్ స్క్వేర్ యార్డ్స్ అని చెప్పారండి. సో సబ్జెక్ట్ టు కరెక్ట్ దాన్ని పేపర్ కూడా చూసుకుని మళ్ళీ కూడా చెప్పడం జరుగుతుంది. దీనికి క్వైట్ ఆపోజిట్లో ఇక్కడ మీకు థర్డ్ బెడ్రూమ్ వస్తుందండి. ఈ థర్డ్ బెడ్రూమ్ కూడా బాగుందండి, విత్ కార్డ్ తోటి ఇచ్చేసారు వాళ్ళు. ఇటు రైట్ సైడ్లో మీకు వాళ్ళు వుడ్ వర్క్ కూడా అంతా చేయించడం జరిగింది, చూడొచ్చు. ఇటు పక్క నుంచి మీరు కూడా సో మొత్తం నీట్గా రావడం జరుగుతుంది. ఇది థర్డ్ బెడ్రూమ్ అండి. ఇక్కడ నుంచి థర్డ్ బెడ్రూమ్ కూడా మీరు చూడొచ్చు అండి. సో థర్డ్ బెడ్రూమ్ ఇది. థర్డ్ బెడ్రూమ్ నుంచి ఇట్లా మనం బయటికి రాగానే ఎగ్జాక్ట్లీ ఆపోజిట్లో మీకు ఇటు పక్కన మాస్టర్ బెడ్రూమ్ అనేది వచ్చిందండి. ఇది నైరుతి మూల ఇటు మాస్టర్ బెడ్రూమ్ అనేది వచ్చింది, చూడొచ్చు. ఇది మాస్టర్ బెడ్రూమ్, ఇది మాస్టర్ బెడ్రూమ్ అండి. మాస్టర్ బెడ్రూమ్ కూడా చాలా స్పేషియస్గా వచ్చింది. ఇట్లా వుడ్ వర్క్ అన్నీ వచ్చినాయి. అటు పక్కకి మీకు ఆ వాష్ ఏరియా కూడా అంటే మీకు వచ్చేసింది అటు వాష్ ఏరియా. ప్లస్ ఇక్కడ వైపు కూడా మీరు టీవీ పెట్టుకోవడానికి వీలుగా ఒక మాస్టర్ బెడ్రూమ్ నుంచి అటాచ్మెంట్ కూడా ఇచ్చారు మీకు. ఏదైనా ఇక్కడ పెట్టుకోవచ్చు మీరు, రగ్గు కానీ అన్నీ కూడా ఇవ్వడం జరిగింది. సో ఇది మాస్టర్ బెడ్రూమ్ అండి. సో ప్రాపర్టీ నిడివి ఎక్కువ అవుతుంది అనుకోకుండా మీరు వీడియో మొత్తం చూడండి, సో that మీకు క్లారిటీ అనేది మీకు ఎక్కువ ఇవ్వడం జరుగుతుంది. అదేమో అటాచ్డ్ బాత్రూమ్ అండి. ఇక్కడ మీకు పూజ రూమ్ వచ్చిందండి. ఈశాన్యం మూల ఇటు పక్కకి హాల్లోకి ఇట్లా బయటికి రాగానే మీకు ఈ ఏరియాలో ఇక్కడ పూజ రూమ్ వచ్చిందండి. ఇది పూజ రూము ఈశాన్యం మూల. ఈ పూజ రూమ్ నుంచి మనం ఇలా వచ్చినట్టయితే ఒకటి కామన్ టాయిలెట్ అన్ని ఇటు మూలకి ఇచ్చారండి. ఇటు కామన్ టాయిలెట్ ఇచ్చారు. ఇది ఇది కామన్ టాయిలెట్ వచ్చింది ఇటు పక్కకి. ఇది కామన్ టాయిలెట్ అండి. సో మొత్తం మూడు బాత్రూమ్లు వచ్చినాయండి, రెండు అటాచ్డ్, ఒకటి కామన్ టాయిలెట్. దీని పక్క నుంచి మీరు ఇటు పక్కకు వస్తే ఇది వంటిల్లు అండి. ఓపెన్ కిచెన్గా ఇచ్చారు. ఇది వంటిల్లు మీకు. ఈ వంటిల్లు కూడా మామూలుగా సఫిషియెంట్గా సరిపోయే విధంగా ఉంది. దీని పక్కన వాష్ ఏరియా ఒకటి ఇచ్చారు, చూడొచ్చు. సో మొత్తంగా మీకు ప్రాపర్టీకి సంబంధించిన డీటెయిల్స్ని మళ్ళీ నేను ఒకసారి క్లియర్గా చెప్పడం చేస్తానండి. ప్రాపర్టీ వచ్చేసి మీకు పదిహేను వందల అరవై ఏడు ఎస్ఎఫ్టీ అండి. ఐదో ఫ్లోరు, తొమ్మిది సంవత్సరాల flat with one car parking, big car parking. తర్వాత ఇది వచ్చేసి వెస్ట్ ఫేసింగ్ ఉంటుంది. టోటల్ అపార్ట్మెంట్స్ మూడు బ్లాక్లు, ఇది ఫస్ట్ బ్లాక్లో ఉంటుంది. వచ్చి ఇరవై ఫ్లాట్స్ పర్ ఫ్లోర్ అంటే వంద ఫ్లాట్స్ ఉంటాయి. మెయింటెనెన్స్ వచ్చి టూ థౌజండ్ వన్ హండ్రెడ్ చొప్పున తీసుకుంటున్నారు. సీసీటీవీ, జనరేటరు, తర్వాత క్లబ్ హౌస్, జిమ్, ఇది ట్వంటీ ఫోర్ అవర్స్ సెక్యూరిటీ, ఇవన్నీ ఉంటాయండి. రేట్ వచ్చేసి నైంటీ ఫైవ్ ల్యాక్స్ చెప్తున్నారు. Loan as per your convenience మీరు తీసుకోవచ్చు. ప్రాపర్టీ చూపించడానికి మా దగ్గర నుంచి ఎలాంటి ఛార్జెస్ తీసుకోమండి. కానీ ప్రాపర్టీ కొంటే మాది టూ పర్సెంట్ అనేది మ్యాండేటరీ ఉంటుంది. సో ఇది మీరు కొంచెం గమనించండి. మేము ప్రాపర్టీ ఏదైతే ఉన్నదో అదే చూపిస్తామండి, కొత్తగా విషయాలు చెప్పడం ఉండదు. ఓనర్ చెప్పిన రేటే మీకు చెప్పాం. రేట్ విషయంలో మీరు నెగోషియేషన్స్కి ఓనర్తో మాట్లాడుకోవచ్చు అండి. Thank you very much. First time నా ఛానల్ చూసిన సబ్స్క్రైబ్ చేసుకోండి, మీకు కావాల్సిన వారికి షేర్ చేయండి. This is Kalyan. Thank you.